Hi hello welcome to G R T V. నిజాలు దాచి నిస్సిగ్గుగా బొక్కి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఫిరాయింపు చట్టం నుంచి తప్పించుకునేందుకు వాళ్ళు పడుతున్న ఆపసోపాలు చూసి జనం విస్తుపోతున్నారు. నోటికి వచ్చిన అబద్ధాలు చెప్పి వేలాడుతున్న చట్టం కత్తి నుంచి తప్పించుకునేందుకు నానా పాట్లు పడుతున్నారు. ఏడాదిన్నరగా తెలంగాణ భవన్ తొక్కని మెడలో గులాబీ కండువా కప్పుకొని ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోనే ఉంటున్నామని బొక్కుతున్నారు. కోర్టులను బురడి కొట్టించేందుకు ప్రయత్నిస్తున్నారు. వీరి కుయుక్తులకు ముందే పసిగట్టిన బీఆర్ఎస్ సాక్ష్యాధారాలను సుప్రీంకోర్టు ముందుంచింది. దీంతో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై తప్పేలా కనిపించడం లేదు. అదే జరిగితే ఉప ఎన్నికలు తప్పవు. ఉప ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, నేతలకు కర్ర కాల్చి ఎప్పుడు వాత పెడదామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. తాముకింకా బీఆర్ఎస్లోనే ఉన్నామని కూనిరాగాలు తీస్తున్నారు. పది మందిలోనే మంత్రి కోమటిరెడ్డి. రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గతంలో నిండు సభలో మాట్లాడుతూ బీఆర్ఎస్ నుంచి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినా ఇప్పుడు వారికి ఉన్నది ఇరవై ఎనిమిది మందేనని, పది మంది తమ వైపు వచ్చేశారని, ఇంకా వస్తారని చెప్పారు. ఈ వ్యాఖ్యలు రికార్డులో భద్రంగా ఉన్నాయి అని పత్రికల్లోనూ ఈ వార్తలు వచ్చింది. అప్పుడే మాట, ఇప్పుడో మాట. ఫిరాయింపు ఎమ్మెల్యేలు కూడా స్వయంగా తాము కాంగ్రెస్లో చేరుతున్నట్లు చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి, తమ నియోజకవర్గాల అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నట్లు పేర్కొన్నారు. అధికారిక వేదికలను కూడా కాంగ్రెస్తోనే పంచుకున్నారు. పార్టీ మారిన తరువాత బీఆర్ఎస్ శాసనసభపక్ష సమావేశానికి వారు ఏనాడు హాజరు కాలేదు. పార్టీ సభలు, సమావేశాల్లోనూ పాల్గొనలేదు. పార్లమెంట్ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ అభ్యర్థులకు వ్యతిరేకంగా పనిచేశారు. కాంగ్రెస్ శాసనసభపక్ష సమావేశాలకు హాజరయ్యారు. వీరు పార్టీ మారకుంటే ఎమ్మెల్సీకి ఎందుకు వెళ్ళినట్లు అన్న ప్రశ్నలు ఉద్భవిస్తున్నాయి. సొంత నియోజకవర్గాల్లో కుంపట్లు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు తమ నియోజకవర్గంలోని అసలు కాంగ్రెస్ నేతలతో పొసగడం లేదు. జగిత్యాల ఫిరాయింపు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ను చేర్చుకోవద్దని మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పారు.
అధిష్టానానికి కూడా ఫిర్యాదు చేశారు. కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరడాన్ని గద్వాల నేతలు వ్యతిరేకిస్తున్నారు. అక్కడి నేత, మాజీ మున్సిపల్ చైర్పర్సన్, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి తాను పార్టీ మారలేదని స్పీకర్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. కానీ బాన్సువాడలో అక్కడి కాంగ్రెస్ సీనియర్ నేత బాలరాజు పోచారంపై పోటీ చేసి ఓడిపోయిన ఏనుగు రవీందర్ రెడ్డి పోచారాన్ని కాంగ్రెస్లో చేర్చుకోవద్దని చేసిన డిమాండ్లు ఎవరు దాచిపెట్టలేరు. అక్కడ రగులుతున్న కాంగ్రెస్ క్యాడర్ పోచారాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని అక్కడి సీనియర్ నేత కడియంపై పోటీ చేసి ఓడిపోయిన ఇందిర తీవ్రంగా వ్యతిరేకించారు. భద్రాచలం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని అక్కడ సీనియర్ నేత పోదెం వీరయ్య వ్యతిరేకించడం నిజం కాకుండా పోదు. ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గంలోని కాంగ్రెస్ నేతలను అడిగితే మీరు కాంగ్రెస్ పార్టీలో చేరారా లేదా అన్నది చెప్తారు. అది కాంగ్రెస్ కండువ కాదా? ఫిరాయింపు ఎమ్మెల్యేలు విచిత్రమైన వాదన వినిపిస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా వ్యవహరించిన దీపాదాస్, మీనాక్షి నటరాజన్, సీఎం రేవంత్ రెడ్డి తదితరులు తమ మెడలో కప్పింది కాంగ్రెస్ కండువ కాదని నిలదీస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. అది మూడు రంగుల జెండా మాత్రమేనని పచ్చి అబద్ధం చెబుతున్నారు ఫిరాయింపు ఎమ్మెల్యేలు. జాతీయ జెండాను ఎవరైనా మెడలో కప్పుతారా అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఈ పరిణామాలన్నిటినీ చూస్తుంటే తమను ఓటేసి గెలిపించిన ఓటర్లు, ప్రజలు, న్యాయ వ్యవస్థ పట్టించుకోదన్న గుడ్డి నమ్మకంతో ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నట్లు తెలుస్తుంది. వారిని చేరుకున్నాం. పిసిసి చీఫ్ మహేష్ కుమార్. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమైంది. పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకున్నాం. మా పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి వారు వచ్చి చేరతామంటే చేర్చుకున్నామని పిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.